వైకుంఠ ఏకాదశి పర్వదినాన నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం ఇందుకూరుపేటలో శ్రీదేవి భూదేవి సమేత నరసింహస్వామివారు శేషవాహనంపై ఆసీనులై భక్తులకు దర్శనమిచ్చారు. వేకువ జాము నుంచే భక్తులు తండోపతండాలుగా కుటుంబ సమేతంగా విచ్చేసి స్వామివార్లను దర్శించుకొని తీర్థప్రసాదములు స్వీకరించారు. కార్యక్రమానికి ఉభయకర్తలుగా ఆర్యవైశ్య సంఘం వారు వ్యవహరించారు.
ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యం మృత్యం నమామ్యం. ఇందుకూరుపేట గ్రామంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయంలో ఈరోజు వైకుంఠ ఏకాదశి పర్వదిన సందర్భంగా శ్రీ స్వామివారు శ్రీదేవి భూదేవి సమేతుడై శేషవాహనంపై ద్వారదర్శనం. ఈ యొక్క ద్వారదర్శనంలో శ్రీ స్వామివారిని గాని సేవిస్తే పునర్జన్మంటూ ఉండడు, సకల భోగభాగ్యాలు అష్టైశ్వర్యాలు కలుగుతాయని వేద ప్రతీక. మహత్తరమైన ఈ రోజు వైకుంఠ ఏకాదశిని భక్తజనులందరూ కూడా ఇందుకూరుపేటలో దర్శించుకొని తరించారు. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః.
ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈరోజు వైకుంఠ ఏకాదశి అనగా కోటి ఏకాదశులు మనం పూజ చేసినట్లయితే ఎంత ఫలితమైతే వస్తుందో అది ఈరోజు ఆ యొక్క లక్ష్మీనారాయణని పూజ చేసుకున్నట్లయితే అంత ఫలితం మనకి దొరుకుతుందని చెప్పి శాస్త్రాలన్నీ కూడా తెలియజేస్తున్నాయి. అటువంటి సందర్భంలో ఇందుకూరుపేట గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీదేవి భూదేవి సమేత లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానమునందు ఈరోజు వైకుంఠ ఏకాదశి పర్వదిన సందర్భంగా శ్రీదేవి భూదేవి సమేతుడై శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారు శేషవాహనంపై ఉత్తర ద్వార దర్శనాన్ని ఈ యొక్క గ్రామ ప్రజలందరికీ కూడా అందజేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి ఉభయదాతలుగా ఇందుకూరుపేట ఆర్యవైశ్య సంఘం వారు ఈ యొక్క కార్యక్రమాన్నంతా కూడా అంగరంగ వైభవంగా నిన్నటి రోజున సాయంకాలం నుంచి కూడా విశేష అలంకారాలతో, అదేవిధంగా హైరర్స్తో అంతా కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం, వసతులు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క గ్రామస్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి యొక్క కరుణ కటాక్షాలంతా కూడా పొంది తీర్థప్రసాదాలు స్వీకరించారు. ఓం నమో నారాయణ, ఓం నమో భగవతే వాసుదేవాయ.